ఫోన్ పక్క పెట్టవా?
ఈ గేమ్స్ అన్ని ఇంత అద్భుతంగా నడవడానికి మాకు వెన్నుదన్నులతోటి మమ్మల్ని నడిపిస్తున్న మా గౌరవ అధ్యక్షులు వేణుగోపాల్ రెడ్డి గారు ఈ టోర్నమెంట్స్ ని ఉద్దేశించి రెండు నిమిషాలు మాట్లాడాలి.
అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉమ్మడి నల్లగొండ జిల్లా అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉమ్మడి జిల్లా టోర్నమెంట్ ని ప్రారంభించుకొని ఈరోజు మూడో రోజుకి దిగ్విజయంగా నడుపుకుంటా ఉన్నాం. టోర్నమెంట్ దిగ్విజయంగా నడుపుకోవడానికి కారణం మన ఫోటోగ్రాఫర్స్ అండ్ వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ యొక్క గొప్పతనం, దీంట్లో ఉన్న ప్రతి సభ్యుని గొప్పతనమే అనుకోవాలి. ఎందుకంటే సభ్యత్వం తీసుకొని మన యూనిటీని చాటుకుంటూ మన వృత్తిలో ఉన్న అనేక సమస్యలను, విషయాలను చర్చించుకుంటూ, ఇవే కాకుండా మన వ్యక్తిగతంగా అంటే అసోసియేషన్ సభ్యులకు వ్యక్తిగతంగా ఏమైనా సమస్యలు ఉన్నప్పుడు కూడా అసోసియేషన్ నాయకులు అన్ని పరిశీలించుకుంటూ ఇంత పెద్ద మొత్తంలో అసోసియేషన్ ని దిగ్విజయంగా నడుపుకుంటూ ఇంకా మనందరూ స్నేహభావం పెంపొందాలి, మనము ఒక ఐక్యతను చాటాలి, మన అసోసియేషన్ గొప్పతనాన్ని ఈ సమాజానికి చూపెట్టాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకుని ప్రతి ఒక్కరు కూడా అసోసియేషన్ ఐక్యతను చాటుతున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే నిర్వహించడం చాలా ఎంతో రిస్క్ తో కూడుకున్న పని, అందరినీ ఒక యూనిటీగా తీసుకురావటం, దీనికి ఇంకొక సవాలు, ప్రతి కార్యక్రమం చేయాలన్నా ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయి. ఆ ఆర్థిక ఇబ్బందులు అధిగమించుకుంటూ మన అందరినీ కూడా ఒక యూనిటీగా ముందుకు నడిపిస్తూ ఈ టోర్నమెంట్ ని ముందుకు తీసుకుపోతున్నందుకు మా miryalaguda అసోసియేషన్ వారికి కూడా వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. మీరందరూ కూడా మన గెలుపు ఓటములు ముఖ్యం కాదు, గెలుపు ఓటములు అనేది ఆట అనేది మనకు స్పోర్టివ్ స్పిరిట్ ని పెంచుతుంది, మన మనలో ఉన్న ఐక్యతను పెంచుతుంది. కానీ ఓటమి గెలుపు వచ్చిన ప్రైజులు ప్రైజ్ మనీ తోటే మనం బిల్డింగ్లు కట్టాం, వచ్చిన ప్రైజులతోటేమో మనకేమో ఇంట్లో కిరీటాలు జరగవు. మనం ఎప్పుడైతే ఐక్యతను చాటుతామో ఈ ప్రపంచం అందరు కూడా, ఈ సమాజం అంతా కూడా మనల్ని గౌరవిస్తుంది గౌరవ గౌరవిస్తుంది. కాబట్టి టోర్నమెంట్ దిగ్విజయంగా నడుపుకోవటమే మీరందరూ కూడా ఒక పట్టుదలగా ఉండి మీ ఐక్యతను చాటి మా అందరి మన్ననలు పొంది మరలా వచ్చే ఇటువంటి టోర్నమెంట్ కు మేము కూడా స్పాన్సర్ గా వస్తాం, మీ ఐక్యతకు మేము తోడుంటామని చెప్పి స్పాన్సర్స్ ముందుకు వచ్చే విధంగా మీ అందరు కూడా ఈ టోర్నమెంట్ ని దిగ్విజయం చేయాలి. నడిపిస్తా ఉన్నారు, నడిపిస్తారనే నమ్మకం ఉంది. ఇదే విధంగా ఫైనల్స్ వరకు కూడా నడిపించి అన్న ఎల్ఏసీ ఆధ్వర్యంలో, చక్రి గారి ఆధ్వర్యంలో, మా miryalaguda లక్ష్మణ్ గారి ఆధ్వర్యంలో miryalaguda అసోసియేషన్ వాళ్ళు గట్టి పట్టుదలతో ఉన్నారు. లాస్ట్ ఫైనల్స్ లో కూడా మంచి మన కుటుంబ సభ్యులతోటి ఆట విడుపుగా అందరం ఏదైతే మన అసోసియేషన్ కుటుంబ సభ్యులాగా భావిస్తా ఉన్నామో అందరు కూడా ఇంట్లో కుటుంబ సభ్యులతోటి ఆ రోజు అటెండెంట్ కావాలని, అలాగే కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమాన్ని కూడా మీరు ఫ్యామిలీ మెంబర్స్ ని ఆ రోజు వచ్చే విధంగా అందరినీ ముందుగానే మీరు అందరు కూడా ఫ్యామిలీ మెంబర్స్ ఏమైనా ప్రోగ్రాంలు ఉన్నా కూడా వెనక ముందు చేసుకొని ఆ రోజు అందరూ అటెండ్ అయ్యే విధంగా మీ అందరూ ఈ మన ఐక్యతను చాటాలని కోరుకుంటూ ఈ దిగ్విజయంగా ఇంతగా నడుపుతున్నందుకు నడిపిస్తున్నందుకు మా కమిటీ సభ్యులకు మీ అందరిని సహకరించి ఇంత పెద్ద ఎత్తున వచ్చి టోర్నమెంట్ లో పాల్గొన్న ప్రతి ప్లేయర్ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.